జై మామిడికోళ్ళ శ్రీ వీరమ్మ తల్లి. మామిడికోళ్ళ గ్రామం కృష్ణా జిల్లా గుడివాడ నియోజకవర్గం గుడ్లవల్లేరు మండలం పామర్రు నుండి గుడ్లవల్లేరు వచ్చు పుల్లేరు కాలువ గట్టుపక్కన గుడ్లవల్లేరు నుండి 4 కిలోమీటర్ల దూరములో ఉన్నది. డోకిపర్రు కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి గుడికి అతి సమీపంలో ఉన్నది. ఈ గ్రామం భక్తుల ఆరాధనా స్థలంగా, వారి ఆధ్యాత్మిక విశ్వాసాలకు నిలయంగా మారింది. శ్రీ వీరమ్మ తల్లి గత 115 సంవత్సరాలుగా మామిడికోళ్ల గ్రామంలో కొలువై ఉండి భక్తులకు ఆశీర్వాదమిస్తూ వెలసియున్నారు. ఈ గ్రామం మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ ఇష్టదైవంగా విరాజిల్లుతూ భక్తుల కోర్కెలను తీర్చే కల్పవల్లిగా పూజలందుకుంటోంది మామిడికోళ్ల శ్రీ వీరమ్మ తల్లి. సుమారు 1910వ సంవత్సరంలో శ్రీ తోట దేవుడు భద్రయ్య గారు లంకాదొడ్డి గ్రామం నుండి పెరిసేపల్లి వెళ్లే మార్గమున అమ్మవారు ఆవహించగా స్పృహ తప్పి పడిపోయినప్పుడు గుడిసె ఇంటి పేరు గలవారు ఆయనకు సపర్యలు చేసి తదుపరి అమ్మవారి ఆజ్ఞ మేరకు మామిడికోళ్ల గ్రామమునందు తల్లిని ప్రతిష్ఠించినారు. అప్పటి నుండి ఆ తల్లి భక్తులకు వరప్రసాదిని అయ్యింది. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి తరువాత వచ్చే శుక్రవారం సంబరం ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పుట్టినిల్లువారైన తోట వంశస్థులు తల్లికి ఒడిబియ్యము, పసుపు, కుంకుమ, చీరలు, పానకం, పాయసాన్ని సమర్పిస్తారు. లంకాదొడ్డి గుడిసెవారు గోరింటాకు, పెరుగు, మజ్జిగను సమర్పిస్తూ నైవేద్యాన్ని నివేదిస్తారు. తల్లికి ప్రీతికరమైన చిలకలు, పసుపు, కుంకుమ, గాజులు అర్పిస్తారు. సంబరం రోజున గ్రామ ప్రజలు చెరువురేవులో ఆ తల్లిని స్నానము చేయించి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. పుట్టినింటివారు ఆడపడుచుకు గౌరవ మర్యాదలు చేసి ఒడిబియ్యము, చీర, సారెలు సమర్పిస్తారు. తల్లిని గద్దె వరకు సాగనంపి నైవేద్యం, దీపారాధన, కొబ్బరికాయలు కొట్టి గంధపు నీరు చల్లడం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు. గ్రామ ప్రజలు తమ పశువులు, వాహనాలను ఆ తల్లి వద్దకు తీసుకురావడం, మంత్రించిన బండారి చల్లడం చేస్తారు. రాత్రి సమయంలో అన్నదానం అనంతరం దేదీప్యమైన లైట్ల వెలుతురులో అలంకరించిన ఎడ్లబండ్లు, ట్రాక్టర్లపై ప్రభలు కట్టి ఆ యొక్క విద్యుత్ కాంతులలో తమకిష్టమైన దేవుడి ప్రభలతో అలంకరించి డప్పులు, కోలాటాలతో ఊరేగింపుగా గ్రామమంతా కలియ తిరుగుతారు. 2010 నుండి ఏర్పాటైన అన్న సమారాధన కమిటీ భక్తులకు రాత్రి భోజనాలు సైతం ఏర్పాటు చేస్తోంది. 2022 నుంచి ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజనాన్ని కూడా భక్తులకు సమకూరుస్తున్నారు. గ్రామ ప్రజలు తమ సమస్యల పరిష్కారానికై రావి చెట్టు వద్ద ముడుపులు కట్టడం సంప్రదాయంగా కొనసాగిస్తున్నారు. సంబరం ముందు రోజు రాత్రి ఊరి పొలిమేర చుట్టూ తిరిగే సంప్రదాయం నేటికీ కొనసాగుతోంది. సంబరం రోజున రాలేకపోయిన భక్తులు నాలుగవ శుక్రవారం నెల సంబరం రోజున తల్లిని దర్శించుకుని తమ మొక్కుబడులు తీర్చుకుంటారు. శ్రీ వీరమ్మ తల్లి గ్రామ ప్రజల రక్షణ కవచంగా, భక్తుల కోరికలు తీర్చే తల్లిగా ఆరాధింపబడుతోంది. ఆ తల్లి మహిమ అపారమైనది. జై మామిడికోళ్ళ శ్రీ వీరమ్మ తల్లి.